ఏడికి పోదాం? పోదాం పా మరి. నాన్న కూడా రమ్మను. ఎవరు ఎవరు ఏడ్చేది తేజు?
చెప్పు జాతి అమ్మాయి అమ్మ నువ్వు నేను తర్వాత అక్క దగ్గర ఆడుకో.
పోదామా? పా మరి. తాళం
తాళం తీసుకున్నా, తాళం తీసుకున్నావా?
ఇందా తీసుకున్నా. చెప్పు, ఉమ్మా పెట్టు. అమ్మో, ఉమ్మా మర్చిపోయిందంట పెట్టేది వచ్చి. ఎక్కడ పోదాం?
తేజుని డైవర్ట్ చేయడానికని ఇక్కడ తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఒక కుక్క ఉంది, దాన్ని చూసి భయపడుతుంది.
అయ్యో చూస్తుంది నీకు కాదు.
వాళ్ళ నాన్న వెళ్ళిపోయిండు మాకు కనిపించకుండా. ఈమె ఇక్కడ వీళ్ళతో ఆడుతుంది. పరుపు ఉంటే దాని మీద ఎగురుతుంది అనమాట. అక్కడ ఒక పరుపు ఉంటే అక్కడ బాగా ఎగిరి ఎగిరి అలిసిపోయింది అనమాట. ఇంకొంచెం సేపు ఉన్న తర్వాత ఇంక ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి తినేసి పడుకునేసరికి 9:30 అయిపోయింది అనమాట. వాళ్ళ నాన్న లేడని వాళ్ళ నాన్న ఫోటో పక్కన పెట్టుకొని పడుకుంది.
నాన్న ఏడమ్మా? ఏడే నాన్న ఫోటో? పడుకో ఇంకా. ఇటీ ఫోటో ఇటీ పడుకో.
అది
అయ్యమ్మో పడుకోమ్మో, కళ్ళు మూసుకోవాలి. ముద్దు పెట్టు అమ్మకి. అమ్మ బజ్జుకో ఇంకా పడుకో, కళ్ళు మూసుకో. తిన్నారా?
తిన్నారా?
అన్నం తిన్నారా?
సరే.
సరే bye. <laughs> Okay Bye.
okay. Bye.
బజ్జోండి.
వచ్చింది బొచ్చుము.
బొజ్జమ్మా.
తేజు వాళ్ళ నాన్న ట్రైనింగ్ కానీ బెంగళూరు దగ్గర చిత్రదుర్గ అనే ఊరికి వెళ్ళాడు అనమాట. నెక్స్ట్ మార్నింగ్ లేచి టిఫిన్ చేసి మ్యాంగో తింటుంది అనమాట. ఇంకా ఈ లోపు పిల్లలు వచ్చారు. ఇంకా ఇద్దరు కలిసి, ఇద్దరు కాదు ముగ్గురు కలిసి ఆడుకున్నారు. హనీబీ సాఫ్ట్ టాయ్ ఒకటి ఉంటే దాని మీద గుర్రం ఎక్కుతా గుర్రం ఎక్కుతా అని దాని మీద కూర్చొని వెళ్తూ ఉందన్నమాట జరుక్కుంటా. భలే జరుగుతుంది అది కూడా. అలా కొంతసేపు ఆడుకున్న తర్వాత నిద్రపోయింది. నిద్రపోయి లేచేసరికి వాన స్టార్ట్ అయింది. ఇంక పిల్లలు వానలో పరిగెడుతుంటే ఇంక లోపలికి పిలిచి తలుపేసేసా.
ఆడుకుంటావా నువ్వు వెళ్ళి?
కరెంట్ పోయింది, వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇంకా నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉందన్నమాట, నైట్ కూడా ఆగకుండా. ఆ రోజు తేజుతో గడిచిపోయింది అనమాట ఎలాగోలా, వాళ్ళ నాన్న లేకపోయినా కూడా. నైట్ అయ్యేసరికి వాళ్ళ నాన్న కాల్ చేస్తే కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది. ఇంక తర్వాత కొంతసేపు ఆడుకొని నిద్రపోయినాం అనమాట. అలా ట్యూస్డే అయిపోయింది. వెన్స్డే మార్నింగ్ మొత్తం ఆడుకున్నారనమాట పిల్లలు వచ్చి. మాకైతే నాన్ స్టాప్ వర్షం పడుతుంది ఫుల్గా.
తేజు గోరింటాకు చూపించింది ఇది. అయ్యి ఎవరు పెట్టారు? నాయనమ్మ పెట్టిందా?
ఏంటిది?
ఇందాక చక్రాలు ఇచ్చాను కదా, అది అయిపోయినాయి, మళ్ళీ ఇంకోటి కావాలని అడుగుతుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బ్రష్ చేసుకుంటుంది తేజు.
ఉయ్యి. ఉయ్యి. అయిపోయిందా బ్రష్ చేసుకోవడం?
తేజు వాళ్ళ నాన్న సైలెంట్గా వచ్చాడు. ఇంకా అందుకే పెద్ద పెద్దగా అరిస్తే తను కూడా అరిచేది, కానీ ఆయన సైలెంట్గా వచ్చేసరికి ఈమె కూడా సైలెంట్గా ఉందన్నమాట. రాగానే వాళ్ళ నాన్నకి ఏంటో చెప్తుంది.
ఏంది నీ భాష? జపనీసా, కొరియానా, చైనీసా?
కోడి బోడు పూలి.